గ్రామానికి వచ్చున్నారు. లోగడ పెదకూరపాడు శాసనసభ సభ్యులుగా 4 సార్లు 20 సంవత్సరాలు పనిచేశారు. అప్పుడు కూడా ఈ గ్రామం Kanna Lakshmi Narayana గారి అండర్లోనే ఆ రోజు ఉండేది.
పెద్దలు శౌర్య గారు, త్రిపురాపురం గ్రామ పెద్దలకు, సోదర సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. సంతోషం. ఈ నెల 13వ తారీఖు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ ఉమ్మడి శాసనసభ అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా లావు కృష్ణదేవరాయలు గారు ఇద్దరం కూడా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న విషయం మీకు అందరికీ తెలిసిందే. శౌరయ్య గారు చెప్పినట్లు మరి నేను 20 సంవత్సరాలు పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యుడిగా, మంత్రిగా పనిచేసినాను. ఆ సమయంలో ప్రజలకి ఏ రకంగా అందుబాటులో ఉంటాను అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నన్ను 4 సార్లు ఆదరించారు. అలాగే ఈసారి కూడా మీ అందరికీ మమ్మల్ని ఇద్దరిని గెలిపించండి, మీ అందరికీ అందుబాటులో ఉంటానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే గడిచిన 5 సంవత్సరాల్లో ఇక్కడున్నటువంటి శాసనసభ్యుడు ఈ గ్రామానికి ఏమన్నా ఒక్క పని చేశాడా? మరి గ్రామానికి ఎన్నిసార్లు వచ్చాడు గెలిచిన తర్వాత? మరి ఓటు అడగటానికి ఏ మొహం పెట్టుకొని వస్తాడు ఈ గ్రామానికి?
గంట అరగంట.
దయచేసి మనం అమరావతి నిర్మాణం, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలన్నిటికన్నా కూడా 500 రెట్లు ఎక్కువ పెన్షన్ ఇస్తాం. అలాగే ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది బిడ్డలకి 15,000 రూపాయలు ఇస్తాం. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. మహిళలు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం. బీసీలకి డిక్లరేషన్ ఇచ్చారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి అయితే 50 సంవత్సరాలకే పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని దయచేసి జగన్మోహన్ గుర్తులు సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను.